రాష్ట్ర టీడీపీ కార్యదర్శి శ్రీ మద్దాల సుబ్బారావు గారు సామాజిక మాధ్యమాల ద్వారా మరి మా పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీ గన్నవరపు శ్రీనివాసరావు గారి మీద ఈ ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ మీద ఒక ఏకవచనంతో సవాల్ విసరడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి గత ప్రభుత్వానికి తేడా చూసుకుంటే, గత ప్రభుత్వంలో గైనకాలజీ పురుడు పోసుకున్నటువంటి ప్రతి పేషెంట్ కూడా కార్పొరేట్ వైద్యాలు అందరికీ అందేవి. దాన్ని తీసేసి గవర్నమెంట్ హాస్పిటల్కే పరిమితం చేశారు. అలాగే గాల్ బ్లాడర్ సిబిడి ఎక్స్ప్లోరల్ అని చెప్పేసి అని ఒక ట్రీట్మెంట్ ఉంటే దాన్ని కూడా ఆరోగ్యశ్రీని తొలగించారు. ఓన్లీ గాల్ బ్లాడర్ ఒకటే గవర్నమెంట్ హాస్పిటల్ పరిమితం చేశారు. మీరు ఇలా చేసి కొత్త నాటకానికి తెరదిం కొత్త నాటకానికి తెరదింపారు. ప్రతిదీ కూడా మీ కార్యకర్తలు మీ నాయకులు చెప్పే విధంగా ఆరు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని పెట్టారు. మీరు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ నిమిత్తం పెండింగ్ కోట్లాది రూపాయలు ఉంటే ఆ బకాయిలు తీర్చకపోగా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ మీరు ఏ విధంగా ఇస్తున్నారు అంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వైసీపీ కార్యకర్తలకు మేలు చేస్తే పాలు పోసి పావును పెంచినట్టు అని చెప్పిన అందంగా మీరు మీ కార్యకర్తల కోసమే ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీకి కొత్త నాటకానికి తెరదింపి దీన్ని మీ యొక్క కార్యకర్తల యొక్క బాగు కోసం మీ తెలుగుదేశం ప్రభుత్వం గతం నుంచి కూడా ఆచరించే విధానాన్నే ఇప్పుడు మళ్ళీ మీరు కొనసాగిస్తున్నారు. ఇవన్నీ మీరు మర్చిపోయి వాస్తవాలను పక్కన పెట్టి మీరు గన్నవరపు శ్రీనివాసరావు గారికి సవాలు విసరడం అనేది తగదని, ఆయన హైకమాండ్ మెప్పు పొందడం కోసమే చెప్పారని చెప్పి మీరు అంటున్నారు. ఆయన సామాజికంగా సామాన్య కుటుంబం నుంచి ఒక ఎంపీటీసీగా ఒక జడ్పీటీసీగా కష్టపడి పనిచేస్తూ కార్యకర్తలకు అండదండలుగా ఉంటూ ఇవాళ హైకమాండ్లో మెప్పు పొందే ఆయన ఆల్రెడీ కోఆర్డినేటర్గా ఇవాళ పీ గన్నవరంలో తిరుగుతున్నారు. మీరు మీ కూటమి ప్రభుత్వంలో మీ అంతర్గత కలహాల వల్ల మీ యొక్క ఎమ్మెల్యే గారి యొక్క మెప్పు పొందడం కోసమే మీరు వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ మీద ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదని, ఇటువంటి ఏకవచనంతో సవాలు విసరడం అనేది రాజకీయంగా మంచిది కాదని సుబ్బారావు గారికి హితవు పలుకుతున్నాం.